కర్నూలు జిల్లా కోడుమూరు సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగింది. శ్రీశైలంకు పాదయాత్రగా వెళుతున్న శివస్వామిని బైక్ ఢీకొనడంతో శివస్వామి మృతి చెందాడు. మృతి చెందిన శివస్వామి ఎమ్మిగనూరుకు చెందిన ఆటోమొబైల్ వ్యాపారి వీరేష్గా గుర్తించారు. బైక్పై వెళ్తున్న ఇద్దరు వ్యక్తులకు గాయాలయ్యాయి.
స్వామి, ఇక్కడ కోడుమూరు పెద్ద హాస్పిటల్ స్వామి.
స్వాములు నడుచుకుంటూ వస్తున్నారు సార్. ఆ స్వాములకు
ఒక్క నిమిషం. స్వామి, ఆటోమొబైల్స్ వీరేశ్ సామాన్ చేస్తాం స్వామి.
ఆటోమొబైల్స్ వీరేస్వామి. వీరేస్వామి.
వయసు తెలుసు.
యా ఏరియా ఉంది?
మేము ఉండే కాడే స్వామి, కర్నూలు bypass road Swami. Kurnool bypass road స్వామి.
Kurnool bypass road.
ఊరు నుంచి శ్రీశైల పాదయాత్రకు వెళ్తున్నాం స్వామి. పొద్దున ఉదయం 8 గంటలకు బయలుదేరినాం. మట్టి రోడ్డు మీద కోడుమూరు దాటినాక 4 కిలోమీటర్ల తర్వాత మట్టి రోడ్డు మీద పోతున్నాం స్వామి. 10 అడుగులు ముందున్నారు స్వామి. స్వామి 10 అడుగులు వెనుక్కున్నారు. ఇద్దరు వచ్చి వెనుక నుంచి డాష్ ఇచ్చినారు స్వామి. స్వామిని స్వామి లెఫ్ట్ సైడ్ వెళ్ళి పన్నాడు స్వామి. స్వామిని లేపేలోపు సాములు కూడా కింద పన్నారు స్వామి. సాములు కూడా రోడ్డు మట్టి రోడ్లోనే పన్నారు స్వామి. బండి తీసుకొని సాములు కూడా సాములు రోడ్డుకు తగిలి దెబ్బలు తగిలినాయి. సాములు కూడా దెబ్బలు తగిలినాయి స్వామి. స్వామి దెబ్బలు తగిలినాయి స్వామి.